శ్రీ శాంతికృష్ణ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో విశ్వకళా వైభవం నూట పదమూడవ అంతర్జాతీయ సాంస్కృతిక సంబర మహోత్సవాలు, నలభైవ వార్షిక వసంతోత్సవాలు, నూట పదమూడవ అంతర్జాతీయ మహోత్సవాలు. శ్రీ శాంతికృష్ణ సేవా సమితి విశ్వకళా వైభవం నూట పదమూడవ అంతర్జాతీయ సాంస్కృతిక సంబర మహోత్సవాలు రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు. శ్రీమాన్ శ్రీ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారి ప్రోత్సాహంతో బ్రహ్మర్షి డాక్టర్ రామడుగు నరసింహాచార్య స్వాములు వారి మంగళ ఆశీస్సులతో మహోత్సవాలు ప్రారంభకులు అవార్డు అందజేస్తున్న బ్రహ్మశ్రీ సిరికొండ మధుసూదనాచార్యులు గారు, తొలి శాసన సభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నేత, తెలంగాణ స్టేట్. శ్రీమాన్ శ్రీ కెఆర్ నాగరాజు గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి. జ్యోతి ప్రజ్వలన బ్రహ్మశ్రీ తల్లోజు ఆచార్యుల గారు, పూర్వ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు. ముఖ్య అతిథులు బ్రహ్మశ్రీ దాసోజు శ్రావణ్ కుమార్ గారు, శాసన మండలి సభ్యులు. విశిష్ట అతిథులు బ్రహ్మశ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ గారు, superintendent of police Wanaparthy. Doctor Lalakota Venkatacharyulu గారు, అధ్యక్షులు, విశ్వబ్రాహ్మణ ఆత్మగౌరవ భవన trust. Doctor K M Kiran Kumar A C P గారు, సిసిఎస్ హైదరాబాద్. డాక్టర్ వేములవాడ మదన్ మోహన్ ఆచార్యులు గారు, అధ్యక్షులు, విశ్వబ్రాహ్మణ మాతృసంఘ మహా అన్నదాత. డాక్టర్ తుంపాల వెంకటేశ్వరరావు గారు, ప్రముఖ అంతర్జాతీయ పారిశ్రామికవేత్త. డాక్టర్ త్రిమూర్తులు గౌరీశంకర్ గారు, సభాపతి, విశ్వకర్మ ధర్మపీఠం. డాక్టర్ వేలు ఆనందాచార్యులు గారు, పద్మశ్రీ పురస్కార గ్రహీత, మహాశిల్పి. డాక్టర్ వంశీ రామరాజు గారు, కళాబ్రహ్మ శిరోమణి, వంశీ సంస్థల అధినేత. శాంతికృష్ణ గారు మాట్లాడుతూ వివరాలు తెలిపారు.
సాధించి నాకు పరిచయమైన నాటి నుంచి నేటి వరకు అనుక్షణం వారి ఆశీస్సులు అందజేస్తూ, నేను ఒక వాహనమైతే నాకు వారి ఆశీస్సులు ఒక ఇంధనంలా తోడవుతూ నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి గురుదేవులు మా అన్నగారు, ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి మూల ధాతువు, తొలి శాసన సభాపతి, ఈనాటి శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ పెద్దలు సిరికొండ మధుసూదనాచారి గారికి నేను శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఈనాటి జీవిత సాఫల్య పురస్కార గ్రహీత మా అన్నగారైనటువంటి కెఎం కిరణ్ కుమార్ గారు ఏసీపీగా అనేక ప్రాంతాల్లో ఒక పోలీసు లాగా కాకుండా ప్రజల్లో ఒకడై ప్రజలకు ఒక అన్నగా, తమ్ముడిగా, బావగా, బావమరిదిగా, ఒక సోదర భావంతో ప్రతి ఒక్కరిలో అంటే ఒక కుటుంబ సభ్యుల్లాగా మెదులుతూ పోలీసు వ్యవస్థ మీద ప్రజలకు గౌరవం కనిపించే విధంగా మధ్యరాత్రి సైతం ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి వారి ప్రాబ్లం తెలుసుకొని సాల్వ్ చేసేటువంటి మహోన్నతమైన వ్యక్తిగా గుర్తింపు పొందిన ఏసీపీ కిరణ్ కుమార్ గారి నాన్నగారైనటువంటి తిరుమలాచార్యులు గారు మరి ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, వెయ్యి కాదు, కొన్ని లక్షల మంది నిస్సహాయకులకు, అనారోగ్యులకు తన విశిష్ట సేవలు అందించి వారికి బ్రతుకును ప్రసాదించినటువంటి తిరుమలాచార్యులు గారికి ఈ సభా వేదిక నుంచి నేను శిరసాభివందనాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వీరధర్మ ధర్మజ పీఠం స్వాముల వారు.
ఎంత చేస్తారు మా అన్న. శర్మజీ देखो.
విశ్వ కళావైభవం నూట పదమూడవ వెయ్యి నూట పదమూడవ అంతర్జాతీయ సాంస్కృతిక సంబర మహోత్సవం అన్నీ తానై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శాంతికృష్ణ సేవా సంస్థ వ్యవస్థాపకులు, నా చిరకాల సహోదరుడు, స్వాప్నికుడు, సాహసికుడు, మనందరికీ మార్గదర్శి, స్ఫూర్తి దాయకుడైనటువంటి తమ్ముడు శాంతికృష్ణ గారికి తన చక్కటి వ్యాఖ్యానం ద్వారా మగ్దూం గారు ఎక్కడైతే ఉంటారో మగ్దూం గారి వ్యాఖ్యానాన్ని వినడానికి వచ్చేటువంటి ప్రేక్షకులు కూడా ఉంటారు. అటువంటి అపురూపమైనటువంటి వ్యాఖ్యాత సోదరులు మగ్దూం గారు. కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, మన్నించాలి. కొన్ని పేర్లు తెలుసు, కొన్ని పేర్లు తెలియని తెలియని వాళ్ళు నన్ను మన్నించాల్సిందిగా కోరుకుంటూ దైవజ్ఞ శర్మ గారు, లాల్కోట గారు, మా డిఐజీ గారు, ఇద్దరు మా అడ్వకేట్ మిత్రులు, స్వామి వారు, గౌరవ మాజీ శాసనసభ్యులు, మాజీ వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులందరికీ, పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అవార్డు గ్రహీతలు డాక్టర్ కె సుందర తిరుమలాచార్యులు గారికి, బ్రహ్మశ్రీ ఏ పద్మాచార్యులు గారికి, బ్రహ్మశ్రీ ఈ వెంకటాచార్యులు గారికి, నిరంతరము సేవా దృక్పథకులు, హైదరాబాద్ జిల్లా రెవెన్యూ అధికారి, అడిషనల్ జిల్లా మేజిస్ట్రేట్.
జీవన సాఫల్య పురస్కారం శాంతికృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో లక్షలాది మంది మనసుల్లో ఒక సుస్థిర స్థానాన్ని ఆపాదించుకున్నటువంటి గొప్ప డాక్టర్ గారు. వారి కోసం మాజీ మంత్రివర్యులు కంతేటి సత్యనారాయణ గారు కూడా రావడం జరిగింది. అలాగే పాణ్యం మాజీ శాసనసభ్యులు పారిశ్రామికవేత్త శ్రీ బెజ్జం పార్థసారథి రెడ్డి గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా సాదర స్వాగతం.
బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కేర్తిం ప్రజాం దదుః భాగధేయం ప్రణయతి బ్రాహ్మణో సర్వ పవమాగవమాన భగవ పవమా పవమగవమనవగవ పవమా భూతాయక్ష భూతాయక్షతో సరిగిరి నిల సరి సరి మా గిరి మా నిల సరి సరి మా సరి మా గిరి మా నిల సరి సరి.
జీవన సాఫల్య పురస్కారం శాంతికృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో లక్షలాది మంది మనసుల్లో సుస్థిర స్థానాన్ని ఆపాదించుకున్నటువంటి గొప్ప డాక్టర్ గారు. వారి కోసం మాజీ మంత్రివర్యులు కంతేటి సత్యనారాయణ గారు కూడా రావడం జరిగింది. అలాగే పాణ్యం మాజీ శాసనసభ్యులు పారిశ్రామికవేత్త శ్రీ బెజ్జం పార్థసారథి రెడ్డి గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా సాదర స్వాగతం.
బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కేర్తిం ప్రజాం దదుః భాగధేయం ప్రణయతి బ్రాహ్మణో సర్వ పవమాగవమాన భగవ పవమా పవమగవమనవగవ పవమా భూతాయక్ష భూతాయక్షతో సరిగిరి నిల సరి సరి మా గిరి మా నిల సరి సరి మా సరి మా గిరి మా నిల సరి సరి.